హాయ్ అండి, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఈ 3 కలర్ శారీతో అయితే నేను డబల్ లేయర్ లాంగ్ ఫ్రాక్ umbrella కట్తో ఈ విధంగా స్టిచ్ చేశాను. చాలా అంటే చాలా బాగా ఫుల్ గేరా వచ్చింది. రెండు చీరలతో అయితే ఈ విధంగా నేనైతే ఫ్రాక్ సెట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. 8 మీటర్స్ అయితే పట్టింది. బాడీ పార్ట్ వచ్చేసి ముందల భాగం వచ్చేసి చీరలో పళ్ళులో ఈ విధంగా డిజైన్ వచ్చింది. ముందు పార్ట్కు వేసుకున్నాను. ఇది వెనుక భాగం బ్లౌజ్ పీస్తో వెనుక భాగం అయితే వేసుకొని చిన్న డ్రాప్ నెక్ అయితే పెట్టుకున్నాను. ముందల బోట్ నెక్ పెట్టేసా సింపుల్గా. ఈ విధంగా ఫుల్ సర్కిల్ అయితే రెండు లేయర్లు కట్ చేసుకున్నాను నేను. ఇంకా లైనింగ్ 4 మీటర్స్ లైనింగ్కి ఇంకా కొంచెం అయితే ఒక 5 ఇంచెస్ వరకు అతుకు పడ్డదనమాట. లెంత్ తక్కువ ఉండి అతుకునైతే ఈ విధంగా జాయింట్ చేసుకుంటున్నాను లైనింగ్కి. చాలా అంటే చాలా సింపుల్గా చాలా గ్రాండ్ లుక్తో ఈ ఫ్రాక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఒక కుట్టు కుట్టిన తర్వాత పైన అయితే డబల్ స్టిచ్ వేసుకుంటున్నాను. లైనింగ్కి అతుకులు జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకా ఒరిజినల్ క్లాత్ని కూడా లైనింగ్ పీస్ ఈ 3 లేయర్స్ కలుపుతూ నడుము దగ్గర ఒక కుట్టు వేసుకోవాలి. అలాగే రెండు వైపులా వేసుకున్న తర్వాత ఇంకా ఏ లేయర్కి ఆ layer, first layer, second layer, third layer లైనింగ్తో కలిపి థర్డ్ లేయర్ వస్తుంది. ఈ విధంగా అయితే lining first layer, second layer, శారీవి 2 లేయర్లు, ఒకటి లైనింగ్ లేయర్, ఈ మూడు కలిపి కుట్టు వేసిన తర్వాత ఈ విధంగా దేనికి దానికి ఫస్ట్ లేయర్కి కొనలు కింది నుంచి పై వరకు మంచిగా చిన్న కుట్టు పెట్టి డబల్ కుట్టు అయితే వేసుకుంటూ రావాలి. 8 మీటర్లు ప్లెయిన్ క్లాత్తో కుట్టుకోవాలంటే 8 మీటర్లతో అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇంకా 3 లేయర్స్ ఫ్రాక్ కూడా కుట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే ఒకటి తర్వాత ఒకటి లేయర్ రెండు వైపులా కుట్టుకోవాలి. ఇంకా నడుము పార్ట్ అయిపోయిన తర్వాత బాడీ పార్ట్ని అయితే పిన్స్ పెట్టుకొని పెట్టుకోవాలి ముందే. ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ నెక్ దగ్గర ఈ విధంగా స్టిచ్ వేసుకొని క్లాత్ని అయితే తిరిగేసుకోవాలి. ఈ లేయర్స్ని జాయింట్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంటాయి చూడండి. ఫస్ట్ లేయర్, సెకండ్ లేయర్, రెండు లేయర్స్ శారీతో ఒకటి లైనింగ్. లైనింగ్ కూడా 4 మీటర్స్ ఫుల్ సర్కిల్ కట్ చేసుకోవాలి. నార్మల్ అంబ్రెల్లా కట్ చేసుకోవద్దు. సర్కిల్ ఫ్రాక్ ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇంకా బాడీ జాయింటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు బాడీ పార్ట్ ఇంకా గేరా రెండు కలుపుతూ కుట్టేసేయాలి. హ్యాండ్స్ అయితే పొడవు చేతులు తీసుకున్నా. ఇంకా ముందల పార్ట్ అయితే బోట్ నెక్ నార్మల్గానే.
తీసుకున్నాం. ఈ విధంగా అయితే జాయిన్ చేసుకోవాలి. ఒక 1 అవర్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చాలా అంటే చాలా ఈజీగా, చాలా గ్రాండ్ లుక్తో ఈ ఫ్రాక్ని అయితే స్టిచ్ చేసుకోవచ్చు. కుట్టిన తర్వాత మాత్రం చాలా బాగుంది. ఇంకా ఈ లేయర్స్ని అయితే పీకో చేసుకోవాలి. పీకో చేసేదానికన్నా ముందు ఇలా హ్యాంగర్కి తాకియడం వల్ల హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే మనకు సెట్ అయిపోతాయి అన్నమాట. ఇలా వేలాడదీయడం వల్ల చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ 3 కలర్ శారీతో 2 లేయర్ ఫ్రాక్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ అండ్ గ్రాండ్ లుక్తో బాగా వస్తుంది. హెవీ లెహెంగాని కూడా చాలా సింపుల్గా ఇలానే స్టిచ్ చేసుకోవచ్చు.